మీరు చూస్తున్నారు MF four TV.
గూడూరు పట్టణంలో వెలసి ఉన్న హజరత్ సయ్యద్ హాషిం హుస్సేని ఔలియా వారి గంధ మహోత్సవం సందర్భంగా శనివారం సాయంత్రం దర్గా ఆవరణలో దర్గా కమిటీ అధ్యక్షులు షేక్ రియాజ్ అహ్మద్ ఆధ్వర్యంలో కమిటీ ప్రతినిధులతో కలిసి గోడ పత్రికల ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా రియాజ్ అహ్మద్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఉర్దూ నెల బక్రీద్ మాసంలో హజరత్ సయ్యద్ షహీం హుస్సేని ఔలియా వారి గంధ మహోత్సవం జరుగుతుందని, ముందుగా ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ బుధవారం సాయంత్రం ఏడు గంటలకు నిషాన్ జెండా కార్యక్రమం జరగనుందని, ముప్పై ఒకటవ తేదీ శనివారం రాత్రి తొమ్మిది గంటలకు చందన సేవ కార్యక్రమం ఉంటుందని, ముఖ్యంగా జూన్ రెండవ తేదీ సోమవారం గంధ మహోత్సవం జరగనుందని తెలిపారు. భక్తుల సౌకర్యార్థం దర్గా ఆవరణలో నిషాన్ గంధ మహోత్సవం రోజున దర్గా ఆవరణలో అన్నదాన కార్యక్రమం ఉంటుందని, గంధ మహోత్సవం సందర్భంగా ప్రముఖ దర్గాల నుంచి మత గురువులు, పీఠాధిపతులు విచ్చేయనున్నారని, ప్రత్యేక ప్రార్థనలు జరుగుతాయని తెలియజేశారు. కావున భక్తులందరూ కూడా నిషాన్ గంధ మహోత్సవ కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో దర్గా కమిటీ సభ్యులు మొహమ్మద్ మగ్దుం, షేక్ షాన్వాస్, మొహమ్మద్ అన్వర్, యస్దాని, షేక్ షబ్బీర్, సైదు, గోల్డెన్ గౌజ్, షాకీర్, అబ్దుల్లా తదితరులు పాల్గొన్నారు.
హలో హలో. ఈ నెల ఇరవై ఎనిమిది తేదీ బుధవారము గూడూరులో వెలిసి ఉన్నటువంటి హజరత్ సయ్యద్ హాషిం హుసేని ఔలియా వారి గంధ మహోత్సవాన్ని పురస్కరించుకొని ముందుగా ఇరవై ఇరవై ఎనిమిదో తేదీ సాయంత్రము ఆరు గంటల నుండి ఎనిమిది గంటల లోపు నిషాన్ జెండా కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల ముప్పై ఒకటో తేదీ హజరత్ హాషిం బాబా వారి సమాధికి చందన సేవ, చందన మాలిక కార్యక్రమం జరుగుతుంది. మరి జూన్ రెండో తేదీ గంధ మహోత్సవం జరుగుతుంది. ఈ నిషాన్ గంధ మహోత్సవం కార్యక్రమాలకు దర్గా ముస్లిం వెల్ఫేర్ కమిటీ మా అధ్యక్షులు రియాజ్ అహ్మద్ గారు, మరి అదేవిధంగా దర్గా కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అంగరంగ వైభవంగా ప్రముఖ దర్గాల నుండి పీఠాధిపతులు కూడా విచ్చేయనున్నారు. ప్రత్యేక ప్రార్థనలు జరగనున్నాయి. అదేవిధంగా ఫకీర్లు కూడా నంద్యాల నుండి, నందలూరు నుండి ఫకీర్లు కూడా రాబోతున్నారు. ప్రత్యేక జరబు విన్యాసాలు జరగనున్నాయి. అదేవిధంగా సుందరంగా పూలు, విద్యుత్ దీపాలంకరణ చే- చేయబోతున్నాము. ముఖ్యంగా భక్తుల సౌకర్యార్థము నిషాన్ రోజు మరియు గంధ మహోత్సవం రోజు దర్గా కమిటీ ఆధ్వర్యంలో దర్గా ఆవరణంలో అన్నదాన కార్యక్రమము, భోజన వసతి కూడా కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా దర్గా ముస్లిం వెల్ఫేర్ కమిటీ సందర్భంగా ఒకటే చెప్తున్నాము, మత సామరస్యానికి ప్రతీక ముఖ్యంగా మన గూడూరు పట్టణం. భారతదేశమే మత సామరస్యానికి నిలువెత్తు నిదర్శనం. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అన్నదమ్ముల వలె इस देश के చార్ సిపాయి హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అంటారు. నలుగురు కూడా ఒక అన్నదమ్ములా కలిసి ఉండేటటువంటి ఒక గొప్ప ప్లేస్ స్థానం ఏదైనా ఉందంటే అది మహనీయుల ఒక దర్గాలు. ఈ సందర్భంగా ఒకటే పిలుపునిస్తున్నాము భక్తులందరూ కూడా, ఏదైతే ఈ కార్యక్రమం జరగబోతుందో ఇరవై ఎనిమిదో తేదీ అందరూ కూడా భక్తులందరూ కూడా విచ్చేసి తీర్థ ప్రసాదం స్వీకరించి ప్రత్యేక ప్రార్థనలు పాల్గొని హజరత్ సయ్యద్ హాషిం హుస్సేన్ వారి ఆశీస్సులు పొందగలని కోరుకుంటున్నాం.